రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మేషాదిగా చూసుకుంటే మేషరాశి వారి సంవత్సరం చేయదగిన పరిహారాలు. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభం అవుతూ ఉంది. శుభ కార్యక్రమాలు, అభివృద్ధి కోసం, గత నుంచి సక్సెస్ కోసం ఎదురు చూసేటువంటి మేషరాశి వారికి మొట్టమొదటిగా మనం చేసుకోవాల్సిన పరిహారాల్లో ద్వాదశంలోకి శనైశ్వరుని యొక్క ప్రభావం రావటం వల్ల దశమలాభాధిపతి అయినటువంటి శని పన్నెండవ స్థానంలోకి రావటం మేషరాశి వారికి ఎటువంటి ఇబ్బంది లేదని మనం చెప్పుకోవచ్చు. అంటే మరి ఏలినాటి శని కదండి, ఇబ్బంది ఎందుకు ఉండదు? ఏలినాటి శని ప్రభావం వస్తున్నప్పటికీ కూడా మేషరాశికి లాభ దశమాధిపతి వ్యయంలోకి రావటం, వచ్చిన మొదటి సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ప్రారంభమయ్యేటువంటి ఏలినాటి శనిలో ప్రతి వ్యవహారంలో కూడా జీవితంలో మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్లేటువంటి అవకాశాలు శనైశ్వరుడు మీకు ఇస్తారు. అలాగనే ధనస్థానంలో మే పదిహేను వరకు గురుబలం దక్కేటువంటి మేషరాశి వారు చక్కగా ఈ సంవత్సరం మంచి అభివృద్ధి కలగటం కోసం ప్రతిరోజు కూడా మీరు చక్కగా దత్తనామాన్ని జపం చేయండి. దత్తాత్రేయుడి యొక్క స్వామివారి యొక్క నామాన్ని జపం చేయండి. ఓం శ్రీ దత్త దిగంబరాయ నమః, ఓం శ్రీ దత్త దిగంబరాయ నమః. అందుకనే దత్తనామాన్ని మీరు ఎంత జపం చేస్తే మిమ్మల్ని దత్తుడు అంత అభివృద్ధిలోకి తీసుకెళ్తాడు. మరి దైవిక పరంగా మనం ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల మేషరాశి వారికి ఇప్పుడే కాదు ఎప్పుడూ కూడా గురుబలంతో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మానసికమైన ఆత్మస్థైర్యం పెరుగుతుంది. జీవితంలో ఒక ఉచ్చ స్థానానికి వెళ్ళటం కోసం, ఏలినాటి శనిని అధిగమించడం కోసం రెండు వేల ఇరవై ఐదులో ప్రతి శనివారం కూడా నియమం తప్పకుండా చక్కగా తెల్లవారుజాము నిద్ర లేవటం, మీ దగ్గరలో ఏదైనా ఆలయం ఉంటే నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి, లేదు కనీసం శివాలయం ఉంటే శివాలయ దర్శనం చేయండి. మరి అది కూడా అవకాశం లేని వారు ఏం చేయొచ్చు అంటే ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఈ సంవత్సరం మొత్తంలో కూడా మేషరాశి వారికి ఆంజనేయ స్వామి వారి యొక్క చాలీసా ప్రతిరోజు చదువుకోవటం, వారంలో శనివారం రోజు విశేషంగా తలస్నానం, ఏకభుక్తం, ఒక పూట భోజనం చేయటం, కింద పడుకోవటం. అలాగనే గురువారాలు ఖచ్చితంగా దత్తాత్రేయుడి యొక్క నామాన్ని ప్రతిరోజు జపం చేసుకోండి. కనీసం నూట ఎనిమిది, వెయ్యి ఎనిమిది, అవకాశం ఎక్కువ ఉన్నవారు పదివేలు ఎనిమిది. అలా మీ జపాన్ని మీరు చక్కగా ఒక సంఖ్యాపరంగా, అంటే ప్రతిదానికి ఒక నెంబర్ ఉంటుందండి. ఎందుకంటే అంత సంఖ్య చేయాలి అంటే అంత సంఖ్య చేస్తే దానికి వచ్చే ఫలితం విశేషమైన అద్భుతాలు కలుగుతాయి. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఆ మంత్ర జపాన్ని శ్రద్ధగా స్నానం చేసి శిరస్నానం ఆచరించి చక్కగా చేయండి. ప్రతిరోజు జపం చేస్తే నియమనిష్టలు ఎక్కువగా ఉండాలి. చూడండి, చాలామంది దేన్ని కంట్రోల్ చేసుకోలేరండి. అన్నీ కావాలి, తప్పులు చేయాలి, అదృష్టం కలుసు కలిసి రావాలి. ఎలా జరుగుతుందండి?
కాబట్టి అలాగనే తక్కువ చదువుకున్నాం, ఎక్కువ ఐశ్వర్యం కలిసి రావాలి. ఎలా కలిసి వస్తుందండి? చదువుకి ఐశ్వర్యానికి సంబంధం ఉందా? కానీ శాస్త్రం ఏం చెప్తోంది అంటే, నీకు బ్యాడ్ టైం వచ్చినప్పుడు ఇలా ఏలినాటి శని కానీ, గురుబలం తక్కువగా ఉండటం కానీ, జీవితంలో కాలసర్పదోషాలు వచ్చినప్పుడు కానీ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, నీవు ఎంత కోపాన్ని, కామాన్ని, క్రోధాన్ని, లోభాన్ని, మోహాన్ని, మదమాత్సర్యాలు నీవు ఎంత కంట్రోల్ చేసుకోగలిగి కళ్యాలు బిగించగలిగితే నీ అభివృద్ధి అంత స్పీడ్గా ఉంటుంది. అంటే నీవేమవుతున్నావు అంటే, నీవు ఈ కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాల్లో లింకప్ అయిపోయి నీవు జీవితంలో రేపు చేద్దామనుకున్న పని ఈ వారాన్ని కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నావు. అంటే ఒక విధంగా డిజిటల్ ఎఫెక్ట్ అండి. అంటే మానవుడు కూడా ఏదో చేయాలని అనిపించినా బాడీ సహకరించాలి కదా గురువుగారు అంటే సహకరించదండి. దాన్ని సహకరించేటట్టు మనం చేసుకోవాలి. అందుకనే ప్రతిరోజు దత్తనామాన్ని జపం చేసేవారికి ప్రత్యేకమైన నియమనిష్టలు ఏమీ లేవు. చక్కగా దత్తనామాన్ని మనస్ఫూర్తిగా ప్రతిరోజు స్నానం చేసి యథాశక్తి జపం చేయండి. అయితే గురువారం రోజు విశేషంగా నియమనిష్టలతో చేయండి. అంటే ఆ రోజు నాన్ వెజ్, అవుట్ ఫుడ్ ఏం తినకుండా చక్కగా గురువారం రోజు చాలా నిష్టగా ఎక్కువ సంఖ్యలో జపం చేయండి. మేషరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం చాలా చక్కటి అద్భుతాలు కలుగుతాయి. వివాహం కాని వారు ముఖ్యంగా రావి చెట్టు ప్రదక్షిణ చేయండి. పదహారు గురువారాలు పదహారు ప్రదక్షిణాలు చేయండి. గురుచరిత్ర పారాయణ చేయండి. మేషరాశిలో ఎక్కువ కష్టాలు, ఇబ్బందులు, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్, ఇల్లు నిర్మాణం, డబ్బు అందకపోవటం, కుటుంబ అనిశ్చిత, అన్యోన్య దాంపత్యంలో సమస్యలు, ఆలస్య వివాహాలు, కుజదోషాలు, నాగ నాగదోషాలు, కాలసర్ప దోషాలు ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి మేషరాశి వారు ఈ సంవత్సరం ఇంకొక పరిహారంగా మీకు చెప్పేది, ఇప్పుడు మీరు చేయవలసింది శనివారం రోజు సున్నా నవగ్రహాలు, అలాగనే ఆంజనేయ స్వామికి మనం హనుమాన్ చాలీసా అని చెప్పుకున్నాం. అలాగే గురువారం దత్తాత్రేయుడి యొక్క నామాన్ని దత్తనామ స్మరణ చేయమన్నాం. ఇంకొక రెమెడీగా మీరు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అంటే వివాహాది దోషాలు ఎక్కువగా ఉండేటువంటి వారు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని మంగళవారం రోజు నిష్టగా చేసుకుంటే, అంటే అన్నీ బాగుండి మనం ఏం పర్వాలేదండి, ఏదో ఒకటి చేసినా చేయకపోయినా జీవితం బాగుంటుంది అనుకున్న వాళ్ళు కనీసం శనివారం ఒక్కరోజు ఏలినాటి శని దృష్టిలో పెట్టుకుని పరిహారం చేయండి. చాలా ఇబ్బందుల్లో ఉండేవారు అన్ని పరిహారాలు కూడా చక్కగా చేయవచ్చు. ఏ ప్రాబ్లం లేకపోయినా కూడా పరిహారాలు చేయవచ్చు. కాబట్టి మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవటం వల్ల ఫైనాన్షియల్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. అన్ని విషయాల్లో మనం నిజాన్నే చెప్పాలి, సత్యం పలుకుతారు. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల జరగవు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా జరుగుతాయి. ప్రతి విషయంలో మీకు బిజినెస్ బాగుంటుంది, ఫైనాన్షియల్ గ్రోత్ బాగుంటుంది, షేర్ మార్కెట్ బాగుంటుంది. ఇప్పటి వరకు ఆగిపోయిన ధన రుణ సమస్యలన్నీ కొద్ది కొద్దిగా క్లియర్ అవుతూ ఉంటాయి. ఇలా ఈ సంవత్సరం మొత్తంలో మీరు చక్కగా ఈ పరిహారాలు మేషరాశి వారు చేసుకోవటం, లాంగ్ టర్మ్గా వచ్చే అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి దశమ లాభాధిపతి శని పన్నెండులోకి రావటం మేషరాశి వారు కొంత అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. ఏలినాటి శని వచ్చినప్పటికీ కూడా జీవితంలో పురోభివృద్ధిని సాధిస్తారు, సక్సెస్ పొందుతారు, విజయాలు కలుగుతాయి. ఇంతవరకు సక్సెస్ రాని వాళ్లకు, ఎన్నో సంవత్సరాలు కష్టాలు పడిన వారికి ఏలినాటి శనిలోనే జీవితంలో ముఖ్యమైన కార్యాచరణ పూర్తి చేస్తారు. ప్రేమ వివాహాలు సక్సెస్ అవుతాయి, వివాహ కార్యాచరణ బాగుంటుంది, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ప్రేమ వివాహాలు సఫలీకృతం అవుతాయి, ఆగిపోయిన వివాహాలు అనుకూలంగా మారుతాయి. అయితే కుటుంబంలో వచ్చే సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో కూడా శ్రద్ధ తీసుకోవటం. ఏలినాటి శని ప్రభావంలో పన్నెండో ఇంట్లో శనేశ్వరుడు ప్రభావం వల్ల ఖర్చులు పెరుగుతాయి, సుదూర ప్రాంతాలకు బదిలీలు అవుతారు, ఉద్యోగ విషయాల్లో శ్రమ పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి దీన్ని మనం I will be ready, మీరు మేము సిద్ధంగా ఉంటున్నాం అని మీరు కొంత దానికి మీ శరీరానికి మెంటల్గా మీరు ఫిక్స్ అవ్వటం, దీంతోపాటు ఎలా అయినా ఉండనివ్వండి మనం I can do అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ మీలో ఉన్నట్లయితే మేషరాశి వారు ప్రతి విషయంలో కూడా చక్కటి విజయాలు సాధించుకోవడానికి ఈ సంవత్సరం మంచి అవకాశాలు ఉందని మనం చెప్పుకోవచ్చు.